నమస్తే, నేను మీ సతీష్. విధ్వంసం వర్సెస్ విజనరీ, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని చూస్తే, వేసవి సెలవులు ముగిసినాయి. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నుంచి పాఠశాలలు పునఃప్రారంభమైనాయి. ఈ క్రమంలోనే అక్కడ ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళేటువంటి పిల్లల విషయంలో ప్రభుత్వం, కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా కూడా కనిపిస్తూ ఉంది. దానిపైనే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఏది విధ్వంసం ఏది విజనరీ అనేటువంటి ఒక చర్చ కూడా ఎంతో ఆసక్తికరంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చ రావడానికి కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలిస్తే, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి ఆడపిల్లలకి వాళ్ళకి బడికొస్తా అనేటువంటి పథకం కింద సైకిళ్ల పంపిణీని అయితే గనక చేయడం మొదలుపెట్టింది. అది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ పథకాన్ని అమలు చేస్తూ వచ్చినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ పథకాన్ని అమలు చేసేటువంటి సమయంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ఆ సైకిళ్ల పంపిణీ అయితే చేయడం కుదరనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని కొనసాగిస్తారు అని చెప్పి పేద పిల్లలు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఎంతగానో ఆశించినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పూర్తిగా ఈ పథకాన్ని అయితే గనక నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. అప్పటికి ఏవైతే గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి దృష్ట్యా ఆ సైకిళ్ల పంపిణీ చేయలేకపోయిందో వాటినైనా కూడా పంపిణీ చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డికి కాస్తైనా ఆయన అధికారంలోకి వచ్చాక ఒక మంచి పని చేశాడు అని చెప్పి చెప్పుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ ఆ పని కూడా చేయకుండా పూర్తిగా తన ఐదేళ్ల పరిపాలనని ఏదైతే ఒక విధ్వంసం అనే రూపంలో తీసుకెళ్లాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని కూడా, ముఖ్యంగా బడికొస్తా అనేటువంటి పథకం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతో విధ్వంసంతో తన పాలనని ప్రారంభించాడు. ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి ఐదేళ్ల పరిపాలన కూడా పూర్తిగా ఒక రాక్షస పాలన లాగానే కొనసాగింది. అయితే వచ్చిన కొత్తల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నటువంటి మాట కూడా ఏమిటి, ఆరేళ్లలో బెస్ట్ సీఎం అని చెప్పి రాష్ట్ర ప్రజల చేత నేను పొగిడించుకుంటా అని చెప్పేసి అని ఆ గుర్తింపు తెచ్చుకుంటా అని కూడా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి తొలినాళ్లలో ఒక స్టిక్కర్ రాజకీయాన్ని అయితే కనుక చేశాడు. ఆ స్టిక్కర్ రాజకీయం ఏంటి అంటే, ఇదిగోండి ఈ రకంగా తెలుగుదేశం ప్రభుత్వంలో సైకిళ్ల పంపిణీ చేసినప్పుడు ఒక స్టిక్కర్ వేసి ప్రభుత్వం గుర్తు ఉండేలాగా ఒక స్టిక్కర్ వేసి ఈ విధంగా ఆ పథకం ఏదైతే బడికొస్తా అనేటువంటి పథకం ఉంటుందో ఆ పథకం పేరుతో ఒక స్టిక్కర్ వేసి సైకిళ్ళు పంపిణీ చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే దాన్ని కాస్త ఆ పథకం పేరు మార్చి వైఎస్ఆర్ బడి బాట అని చెప్పి ఆ స్టిక్కర్ మీదే ఇంకో స్టిక్కర్ వేశారు. పోనీ ఆ స్టిక్కర్లు వేసిన తర్వాత అయినా కూడా ఈ సైకిళ్ళని పంపిణీ చేశారా అంటే దానిపైన కూడా మరింత రాజకీయం చేసినటువంటి పరిస్థితి. దాని మీదే రెండు వేల పంతొమ్మిది జూలై ఎనిమిదినే లోకేష్ గారు ఒక ట్వీట్ కూడా చేశారు. ఏదైతే ఈ స్టిక్కర్ల రాజకీయం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడో అప్పుడే ప్రధానంగా ఆ ట్వీట్ని కూడా ఒకసారి చూస్తే, తెలుగుదేశం పార్టీ సిద్ధం చేసి ఉంచిన బడికొస్తా సైకిళ్ళకి బడిబాట స్టిక్కర్ బాగుంది, కానీ ఎంత స్టిక్కర్ వేసినా తెదేపా చేసింది పచ్చబొట్టు లాంటి అభివృద్ధి, దాన్ని మరుగున పడేయడం మీ వల్ల కాదు. గత ఐదేళ్లు మేము చేసిన వాటికి మీ స్టిక్కర్లు అంటించుకుంటూ పోతే మీకు వచ్చే ఐదేళ్లు చాలవు వైఎస్ జగన్ గారు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఈ స్టిక్కర్ల రాజకీయాన్ని ప్రారంభించాడో ఆ సమయంలో నారా లోకేష్ గారు కూడా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్య బాగానే ఉంది, మీరు స్టిక్కర్లు మారిస్తే మార్చొచ్చు కానీ మేము చేసినటువంటి పని కొనసాగిస్తున్నారు కదా, మీకు అభినందనలు అని తెలియజేసేలాగానే ఒక ట్వీట్ కూడా, ఒక పోస్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే మరి ఏదైనా కూడా గత ప్రభుత్వాలు అంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేసిన పనులు ఏవైనా కూడా చెప్పుకోవాలి అంటే వాటిని కొనసాగించాలి అంటే జగన్మోహన్ రెడ్డికి మనసు ఒప్పదు కదా. అందుకే అమరావతిని నాశనం చేశాడు కదా, ఆ రకంగానే రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేసుకుంటూ వచ్చాడు కదా. ఆ విధంగానే ఈ బడికొస్తా అనేటువంటి పథకం కూడా తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చింది, వాళ్ళు అమలు చేస్తున్నటువంటి పథకం కదా, మనం ఎందుకు కొనసాగించాలి అని స్టిక్కర్ల రాజకీయం చేసిన తర్వాత బుట్టలు తీయించేశాడు. బుట్టలు తీయించేసి అసలు ఈ బుట్టలే లేకుండా ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెద్దగా కనిపించేటట్టుగా వాటికి అంటించి వాటిని పంపిణీ చేయాలి అని ప్రయత్నం చేస్తే ఆ స్టిక్కర్లు మరి సైకిళ్ళకి అంతంత స్టిక్కర్లు జగన్మోహన్ రెడ్డి ఫోటో కనిపించేంత ఎక్కడ అంటుతాయి? అవి అంటలేదని కాబోలు ఆ సైకిళ్ళని పంపిణీ కూడా చేయకుండా ఈ విధంగా వాటన్నిటినీ కూడా మూలన పడేసినటువంటి పరిస్థితి. దీంతో ప్రభుత్వ పాఠశాలల్లో పంపిణీకి సిద్ధమై ఉన్నటువంటి ఆ సైకిళ్ళన్నీ కూడా మూలన పడిపోయి వర్షానికి పూర్తిగా నాని ఎండకి ఎండి తుప్పు పట్టిపోయి ఆ సైకిళ్ళన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వాటిని కనీసం అంటే కనీసం పంపిణీ కూడా చేయలేదు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలు ప్రారంభం కావడంతో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పని ఏమిటి అంటే పిల్లలకి ఒక కిట్ ఇచ్చేవాడు. ఒక బ్యాగ్లో పుస్తకాలు, అలాగే వాళ్ళకు ఒక యూనిఫాము, ఒక జత షూజు, బెల్ట్ ఇవి పెట్టి ఒక కిట్నిచ్చేవాడు. ఆ కిట్ ఏదైతే ఉంటుందో ఒక బ్యాగ్లో పెట్టి ఆ బ్యాగ్ మీద కూడా ఇంటి ముందు దిష్టి బొమ్మను ఎలా తగిలించుకుంటారో అలాగే ఆ బ్యాగ్ మీద స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా రాజకీయాలతో సంబంధం ఏంటి? దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయించుకుని దాన్ని పంపిణీ చేసుకునేవాడు జగన్మోహన్ రెడ్డి. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఏదైతే జగనన్న విద్యా దీవెన పేరుతోటి ఈ కిట్ల పంపిణీ చేస్తా ఉన్నాడో ఈ పథకాన్ని కొనసాగించాడు. కానీ ఈ ఏడాది మళ్ళీ నేను అధికారంలోకి వచ్చేస్తాను, నేను అధికారంలోకి వచ్చాక ఈ కిట్లన్నీ నేనే పంపిణీ చేస్తా అని చెప్పి ఎన్నికలకి ముందే జగన్మోహన్ రెడ్డి ఆ కిట్లన్నీ కూడా మొత్తం సిద్ధం చేయించి వాటి మీద దిష్టి బొమ్మ వేయించుకున్నట్టుగా ఆయన ఫోటోనైతే కనుక వేయించి పెట్టుకున్నటువంటి పరిస్థితి. అయితే సాధారణంగా జగన్మోహన్ రెడ్డిది ఏమిటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు బడికొస్తా అనేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసి సైకిళ్ళు ఇచ్చినప్పుడు వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక కొనసాగించుంటే అది ప్రజాధనం వృధా కాకుండా ఉండేది. ఆ సైకిళ్ల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేటువంటి పేద ఆడపిల్లలకు కూడా అది ఎంతగానో ఉపకరించి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డిదంతా కూడా కక్షా రాజకీయాలు, కుట్ర రాజకీయాలు కాబట్టి అవి పంపిణీ చేయకుండా వదిలేశాడు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేయించి పెట్టిన కిట్లు ఏవైతే ఉన్నాయో వాటి పంపిణీ విషయంలో ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. వాటిపైన జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు ఉన్నా సరే అది పిల్లల కోసం చేయించినవి, పిల్లల చదువు కోసం. ఇప్పుడు విద్యా సంవత్సరం ప్రారంభమవుతా ఉంది, వాళ్ళకి పాఠశాలలు ప్రారంభమయ్యేటప్పటికి వాళ్ళకి పుస్తకాలు, యూనిఫాము, కిట్లు అంటే షూ, బ్యాగ్ ఇవన్నీ కూడా అందించడం ప్రభుత్వం బాధ్యత. కాబట్టి ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో ఉన్నా, ఎవరి ఫోటో ఉన్నా కూడా ముందు పిల్లలకు ఆ కిట్ల పంపిణీ చేయాలి. కాబట్టి అవే కిట్లను పంపిణీ చేయండి. వాటిని ఇప్పుడు మార్చడం, మళ్ళీ వేరేవి చేయించడం అంటే ప్రజాధనం వృధా అవుతుంది. కాబట్టి అలాంటివి ఏమీ అక్కర్లేదు, యథావిధిగా ఉన్న కిట్లని అదే ఫోటోలతోటి అలాగే పంపిణీ చేసేయండి అంటూ ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకుని దాన్ని అధికారులకు కూడా సూచించినటువంటి పరిస్థితి. దీనిపైనే ఈ రోజున ఏదైతే గనక ఆ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాక ఆయన మళ్ళీ గత ప్రభుత్వం లాగానే ఎక్కడ ప్రజాధనాన్ని వృధా చేస్తారో, లేకపోతే కనుక ఆయన కూడా అలాంటి నిర్ణయాలు తీసుకుంటారా అనేటువంటి అపోహలు ఎంతో మందికి ఉండున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీన్నే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇదిగో ఈ కూటమి అధికారంలోకి వస్తూనే మీకు వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, మీకు వచ్చేటువంటి ఆ పథకం ఆగిపోతుంది, ఈ పథకం ఆగిపోతుంది, మీ పిల్లలు చదువుకోలేరు, మీ పిల్లలు బడికి వెళ్ళలేరు, మీ పిల్లలకి కిట్లు రావు అంటూ ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని చేశారు. కానీ వాటన్నిటినీ కూడా తిప్పికొడుతూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏవైతే జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా దీవెన అనే పేరుతోటి ఆ కిట్లు చేయించాడో ఆ కిట్లని యథావిధిగా పంపిణీ చేస్తున్నారు. పిల్లలకి ఎక్కడా కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా విద్యా సంవత్సరం ప్రారంభమై వాళ్ళకి పాఠశాలలు ప్రారంభమయ్యే నాటికి ఆ కిట్లని వాళ్ళకి పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచాలి అని చెప్పి అధికారులకు కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాల్ని కూడా జారీ చేశారు. దానిపైనే డెక్కన్ క్రానికల్ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. Chandrababu Naidu allows kits with Jagan's photo for schools, keeping his word to not indulge in retrogressive politics. Chief Minister designatee of Andhra Pradesh N Chandrababu Naidu has cleared the distribution of kits to government school children with photographs of outgoing C M Y S Jagan Mohan Reddy printed on them. The previous government used to distribute kits that contained a school bag, pair of shoes, books and uh, other stationery besides uniforms. ఇది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు, కానీ ఏదైతే ఆయన ఎన్నికల కౌంటింగ్ అయిన తర్వాత దీనిపైన ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు అని అధికారులంతా కూడా ఈ అంశాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఇంకా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందే అధికారులకు స్పష్టం చేశారు, ఇలాంటి కక్షా రాజకీయాలు కానీ కుట్ర రాజకీయాలు కానీ ఏమీ చేసేది లేదు, ఇది పిల్లల భవిష్యత్తుకి సంబంధించింది కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా సరే అలాగే పంపిణీ చేసేయండి అంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ డెసిగ్నేట్గా ఉంటూ ఆయన చేసినటువంటి ఆయన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పూర్తిగా హర్షం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నాశనం చేశాడు. ఏదైతే ఇందాక మనం చూసిన ఆ బడికొస్తా పథకంలో ఉన్నటువంటి సైకిళ్ళు మాత్రమే కాదు, ఆనాటి ప్రభుత్వం రైతులకి పంపిణీ చేసేందుకు ట్రాక్టర్లను కొంటే ఆ ట్రాక్టర్లను కూడా పంపిణీ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే చెత్త పరికరాలు ఏవైతే ఉంటాయో ఆ మున్సిపల్ కార్మికుల కోసం అని చెప్పేసి చెత్త పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఆ కార్మికులకి ఎక్కడా ఇవ్వకుండా వాటిని కూడా మూలన పడేసి మరుగున పడేసి అవేమో ఎండకెండి వానకి తడిసి పూర్తిగా కోట్లాది రూపాయలు పూర్తిగా వృధా అయిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ డబ్బులన్నీ కూడా ఎవరివి? ప్రజలు పన్నుల రూపంలో కట్టినవే కదా. ప్రజాధనం పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయితే అలాంటి విధ్వంస రాజకీయం కానీ అలాంటి కక్షా రాజకీయాలకు కానీ పోకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారో అవే ఈ రోజున ఏదైతే విధ్వంసానికి విజనరీకి మధ్య ఉన్నటువంటి తేడా అన్నటువంటి ఒక చర్చకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితిగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.